హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చెదులు గురించి వీడియో తీశానండి. ముందుగా అయితే మెయిన్ ఆఫ్ చేసేసాము. ఆఫ్ చేసిన తర్వాత మేము పూల మొక్కలు వేసాం కదండి, కూరగాయ మొక్కలు. ఆ కూరగాయ మొక్కలుకి మందు కొట్టడానికి ఇలా ప్రెస్ చేయటానికి ఆన్లైన్లో ఇలాగా ఒక బాటిల్ పెట్టుకున్నామండి, ఆర్డర్ పెట్టాము. ఆ బాటిల్లో అయితే గ్లీజర్ హాఫ్ లీటర్ గ్లీజర్ పెట్టాము. ఇంకా మందు అయితే మేము పొలాలకి మందులు తెస్తాం కదండి, మందులు అలా అక్కడైతే చెదులు నివారణకి మందు అమ్ముతున్నారని అడిగితే ఇచ్చారండి. ఒక హాఫ్ లీటర్ గ్లీజర్లో 50 గ్రామ్స్ వాళ్ళు ఇచ్చిన మందు అయితే దాంట్లో కలిపి కొట్టమన్నారు. అలాగే కలిపి కొట్టామండి. చూడండి, మాకైతే ఇలాగా స్విచ్ బోర్డు ఉంది కదండి, ఫ్యాన్ స్విచ్లు లైట్ స్విచ్లు వేస్తాం కదా, ఆ బోర్డు చెక్కకే ఎక్కువ చెదులు తింటుందంట. మాకైతే చెదులు అంటే చాలా భయం వేస్తుందండి. ఇంట్లో చెదులు పట్టకూడదు కదా, ఏంది ఇలా జరిగింది అని నేను చాలామందిని యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూశాను. ఇంకా ఎంతమందినో తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని చాలామందిని అయితే అడిగాను, చెదులు పట్టకూడదు అంటారు కదా, ఏంటి ఏంటి ఇలాగా ఏంది అని చాలామందిని అడిగాను. ఎక్కువగా నేను చూస్తూ ఉన్న నెల్లూరు లక్ష్మి గారి వీడియోస్లో కూడా కామెంట్ పెట్టాను, ఏంటి ఇలాగ జరిగింది, అలా జరగొచ్చా ఏందమ్మా అని కామెంట్ పెట్టాను. కామెంట్ పెడితే ఆమె చెప్పింది, అదేం కాదులే సంధ్య, నువ్వేం భయపడబాకు, అదేం కాదు, అలా చెక్క ఉంటే పాడైపోతుంది కదా, చెక్క నెమ్ము తగిలినప్పుడు అలాగా వస్తూ ఉంటుంది, దాని గురించి నువ్వేం టెన్షన్ పడద్దు, భయపడాల్సిన అవసరం కూడా లేదు అనింది. అప్పుడు నేను కొంచెం రిలాక్స్గా అమ్మయ్య అనుకుంటూ కొంచెం ధైర్యంగా ఉన్నాను. లేదంటే నాకు అసలు ఆ పూటంతా అస్సలు అన్నం కూడా తినాలనిపించలేదు. ఏంది భగవంతుడా ఇలాగ జరిగింది అంటూ చాలా అయితే చాలా అంటే చాలానే భయపడ్డానండి. చాలామంది ఎవరో ఇద్దరు ముగ్గురు అన్నారు, నేనైతే విన్నాను ఈ చెదులు అనేది పట్టకూడదు అని. కానీ అది ఎంత మాత్రమో నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. నేను చాలామందిని అయితే ఇది అడిగాను. చూడండి, ఇదేనండి ఆ మందు బాటిలు. చూడండి, ఈ మందు బాటిలు ఒక 50 గ్రామ్స్ అంట, హాఫ్ లీటర్ గ్లీజర్లో 50 గ్రామ్స్ వేయమన్నారు. అలాగే వేసి మేము అలాగా ప్రెస్ చేసామన్నమాట ఆ బాటిల్లో తీసుకొని. ఆ చెదులు చెక్కంతా స్విచ్ బోర్డుకి చాలా వరకు తినేసిందండి, వెనక మొత్తం చాలా వరకు తినేసింది. ఇప్పుడు ఆ స్విచ్ బోర్డు కొత్తది మార్చాలి మేము, మళ్ళీ ఇంకా పాడైపోకుండా ఉంటుందని ముందుగానే ఇలాగా మందు తెచ్చి ఇలాగైతే ప్లస్ చేసి కొట్టాము. చాలా భయపడ్డాము మేమైతే, ఇలాగా చెదులు పడిందా అని.
మీకు ఎవరికైనా ఇలాగా చెదలు పడిందండి? నేను అడిగిన చాలామంది, కొంతమంది వాళ్ళు, నేను అడిగిన వాళ్ళలో 10 నెంబర్స్ని అడిగితే 9 నెంబర్స్ దాకా అదేం కాదు, చెక్క ఉంటే చెదులు అనేది కంపల్సరీగా పడుతుంది. మీ ఇంట్లో దంతులు అన్నీ చెక్కవే కదా ఉన్నాయి, పైన పాతిల్లులు కదా, అలాగే ఉంటాయిలే, అదేం కాదు అని చెప్పారండి. మీకేమైనా తెలుసుంటే చెదల గురించి మీకేమైనా తెలుసుంటే సలహా ఇవ్వండి నాకు. ఏమైనా జరుగుతుంది అని టెన్షన్ పడ్డాను. అలాగేమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి, ఇదేనండి స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డు వెనకాల చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క అంతా గోడ ఏం లేదండి, ఆ చెక్క అంతా తినేసింది, నెమ్ముకొని చాలా వరకు అంతా తినేసింది. ఎక్కువ దారబందరాలకి, కిటికీల దగ్గర దారబందరాలకి చెక్క ఎక్కడ ఉంటుందో అక్కడైతే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇది పాతదండి, ఇక్కడ నెమ్మ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా చెక్కేనండి. ఈ చెక్క మొత్తం అయితే చాలా వరకే తినేసింది ఇదంతా. చూడండి ఎలా తినేసిందో అంతా, అంతా చెక్కేనండి ఇదంతా. అప్పుడు ఇది పాత ఇల్లులు కదండి, మేము కట్టించుకున్న ఇల్లు అయితే కాదు, మేము కొనుక్కున్న ఇల్లు అండి ఇది. మేమైతే పెయింట్ కూడా వేయించలేదు ఇంట్లో. చూడండి, ఈ పైన ఇదంతా అయితే బాగాలాగా ప్లస్ చేసేసి బాగా కొట్టానండి. పైన లోపల మొత్తము పైన అంతా చెక్కే కాబట్టి చెక్కకి ఎక్కువగా పడుతుందంట చెదులు అనేది. చూడండి, ఇలా ప్లస్ చేసేది. ఇది కూరగాయల ముక్కలు అయితే సరిగా రాలేదు కదండి, కానీ ఈ దీనికైనా ఉపయోగపడిందని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామండి మేము. ఇది ఎందుకు వద్దాగా అనవసరంగా డబ్బులు పెట్టి కొన్నామే అని ఫీల్ అవుతూ ఉన్నాను నేనైతేను. కానీ ఏం కాదులే, ఇప్పుడైతే ఉపయోగపడింది అని అనుకున్నాను. మావయ్య నేను అయితే ఈరోజంతా ఇదే పనిగా పెట్టుకున్నామండి, రెండో పని లేకుండా. ఎలాగైనా ఈరోజైతే ఈ పని పూర్తి చేయాలి. ఇలాగంతా బాగంతా గీరేసి మొత్తం బాగంతా చిమ్మి బాగా అంతా చేశానండి. సన్న పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు అయితే ఏం లేవండి. చాలామంది అంటూ ఉన్నారు సన్న పురుగులు ఉంటాయని. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి అలా సన్న పురుగు అయితే వచ్చింది, ఇప్పుడైతే సన్న పురుగు ఏం లేదు. కానీ ఆ మట్టి అలాగే అలాగే తినేస్తుంది. చూడండి ఎంత బాగా అసలు ఆ చెక్కకు మొత్తం తడిచిపోయేలాగా బాగా అయితే అలాగా కొట్టేశానండి నిండాను, ఖాళీ కూడా లేకుండా. మేమిద్దరమే షాప్లోనే షాప్లో కొంచెం అలా చూస్తూ లోపల నుంచి ఒకరు వీడియో తీస్తూ ఒకరు ఇలా కొడుతూ ఉన్నామండి. ఇంత లోపల ఈ కోతులన్నీ వచ్చేసినాయండి షాప్లోకి. ఎగ్స్ ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ అలాగ అన్నీ తీసుకెళ్ళిపోతున్నాయండి. కోతులైతే మా ఊర్లో విపరీతంగా ఉంటున్నాయండి. అస్సలు ఏమి కాసేపు కూడా బయటికి వస్తువు బయట పెట్టేదానికి లేకుండా ఉన్నాయి. చూడండి ఎలా తొంగి చూస్తుందో చూడండి, ఇలా అంటూ కరుస్తూ పైన పడతా దూకేటట్టుగా ఉంది. మనం ఆడే ఉన్నా కానీ తీసుకెళ్ళిపోతున్నాయండి. అస్సలు డోర్ తీసేదానికే ఖాళీ లేదండి. తీసినా కానీ ఎప్పుడు తీస్తామో తెలియదు, జమ్మన లోపలికి వెళ్ళిపోయి ప్యాకెట్లు, డబ్బాలు, వంటింట్లో కూడా డబ్బాలు తీసుకెళ్ళిపోతున్నాయండి. ఇంకెందుకులే అని చెప్పి మామయ్య షాప్లోనే ఉన్నాడు, నేనైతే వచ్చాను. స్మెల్ అంటారా, అబ్బా ఎంత స్మెల్ వస్తుందంటే మా ఇంట్లో అయితే 2 డేస్ స్మెల్ అయితే అస్సలు పోలేదండి. భలే స్మెల్ వచ్చింది, మాకు ఉండటానికి కూడా ఏదోగా ఉండింది ఆ స్మెల్కి. ఇంకేం చేస్తావు, తప్పదు కదండి. మేము ఎక్కువగా ఈ రూమ్లోనే ఎక్కువగా ఉంటాము. భలే స్మెల్ వచ్చిందండి. అసలు అంతలా స్మెల్ వాసనకి కైల్లో పొలాలలో మందు కొట్టేవాళ్ళు ఎలా బరాయిస్తారో ఏమోనండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది, వీళ్ళు ఎలా కొడతారు ఇంతసేపు. ఒక్కొక్కరైతే 10 ఎకరాలు కూడా కొడుతుంటారండి ఒక్కో రోజు. ఎంత స్మెల్ వస్తుంది, వాళ్ళు ఎలా కొడతారని భయం వేసింది నాకైతే. అంత మరీ స్మెల్ అండి. డీజిల్లా కలిపాం కదండి, భలే స్మెల్ అసలు వాంతి వచ్చినట్టుగా పెక్కిలించుకుంటూ వస్తుందండి, అంతలా స్మెల్ వస్తుంది. ఇక్కడ పక్కన కబోర్డ్ ఉంది కదండి మాకు, మీరు రోజు చూస్తూ ఉంటారు. ఆ కబోర్డ్లో కూడా చూడండి, ఇక్కడ ఇలాగొచ్చిందండి. ఇక్కడ కొంచెం వచ్చింది అలాగా, అందుకని అక్కడ కూడా కొట్టాను. పక్క పక్క సైడ్లు మొత్తం అంతా కొట్టానండి. కొట్టిన తర్వాత బాగా ఆరబెట్టేసి మళ్ళీ 2 టైమ్స్ అలాగా అన్నీ ఒకసారి కాకుండా 2 సార్లుగా కొట్టానండి. మళ్ళీ మళ్ళీ ఇవన్నీ పెట్టేస్తాం కదండి కబోర్డ్స్లో ఎక్కడున్న వస్తువులన్నీ అక్కడ మళ్ళీ తీసి మళ్ళీ కొట్టాలంటే కష్టం అని చెప్పి ఒకసారి కట్టి. Thank you for watching.